మొన్న కేరళ, నిన్న తమిళనాడు, నేడు కర్ణాటక. స్టేట్ ఏదైనా, ఇష్యూ ఏదైనా కామన్ పాయింట్ ఒకటే, అదే గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్. అసెంబ్లీ పెద్దలతో ఢీ అంటే ఢీ అంటున్నారు గవర్నర్లు. కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీల మధ్య ఉన్న రాజకీయ ఘర్షణ లోక్ భవన్ వైపు మల్లుతుంది. గవర్నర్ వ్యవస్థను రాష్ట్ర ప్రభుత్వాలు అస్సలు లెక్క చేయడం లేదు. వ్యక్తులుగా గవర్నర్లు కూడా గౌరవాన్ని పొందలేకపోతున్నారు. దక్షిణ భారతదేశంలో రాజ్యాంగ వ్యవస్థల మధ్య పోరు తారాస్థాయికి చేరింది. కేంద్రంలో అధికార పార్టీకి రాష్ట్ర గవర్నర్లు వత్తాసు పలుకుతుండడం విపక్ష పాలిత సీఎంలకు ఆగ్రహం కలిగిస్తుంది. రోజు రోజుకు విభేదాలు రగులుతూనే ఉన్నాయి. కొత్త ఏడాదిలో పీక్ స్టేజ్కి చేరుకున్నాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ దృశ్యాలు చూశాక తెలంగాణలోనూ అలాంటి సీనే రిపీట్ అవుతుందా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇంతకీ గవర్నర్ల పనేంటి? రాష్ట్ర ప్రథమ పౌరుడు చేస్తున్నదేంటి? ప్రజలు ఎన్నుకున్న పాలకులతో లొల్లి ఎందుకు వస్తోంది? విమర్శలకు వేదికగా లోక్ భవన్లు మారడానికి కారణాలేంటి?
తమిళనాడు అసెంబ్లీ నుంచి గవర్నర్ వాకౌట్, కర్ణాటక శాసనసభ నుంచి గవర్నర్ వాకౌట్, అటు చెన్నై ఇటు బెంగళూరు సేమ్ టు సేమ్ ఒకే సీన్. దేశవ్యాప్తంగా గవర్నర్ల వ్యవహారం మళ్లీ దుమారం రేపుతోంది. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకు గవర్నర్లకు మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. గవర్నర్లు తమ అధికారాలను రాజ్యాంగ పరిధిలోనే వినియోగిస్తున్నారని చర్చ హీటెక్కిస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సొంత మెజారిటీ ఉన్నప్పుడల్లా ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలకు గవర్నర్లకు మధ్య ఘర్షణలు తలెత్తడం సహజం. గవర్నర్లు రాష్ట్రాల రాజ్యాంగ అధినేతలుగా కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని పాలించే పార్టీల ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు మరింత అగ్గిరాజేస్తున్నాయి. ఇటీవల తమిళనాడులో తమిళ గీతం చదివాక జాతీయ గీతం చదవాలని తాను చెబితే స్పీకర్ పట్టించుకోలేదని గవర్నర్ రవి ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వ విధానాలను విమర్శిస్తే తట్టుకోలేక గవర్నర్ ప్రభుత్వ ప్రసంగాన్ని చదివేందుకు ఇష్టపడడం లేదని స్టాలిన్ సర్కార్ వాదన. కర్ణాటకలోనూ గవర్నర్ సర్కార్ మధ్య అవే విమర్శ, అవే ప్రతి విమర్శలే నడుస్తున్నాయి. వీబీ జీరామ్జీపై విమర్శలు చేస్తూ కర్ణాటక ప్రభుత్వం గవర్నర్ థావర్ చంద్ ప్రసంగాన్ని రాయడంతో లోక్ భవన్ కార్యాలయం అభ్యంతరం చెప్పింది. సభలో ప్రసంగం చదువుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంపై విమర్శల సమయంలో సభ నుంచి వాకౌట్ చేశారు గవర్నర్ గెహ్లాట్. దీంతో అధికార కాంగ్రెస్ సభ్యులు గవర్నర్కి వ్యతిరేకంగా నినాదాలు చేసి నిరసన ప్రకటించారు. ఒక పక్షానికి ప్రజా సమస్యలుగా కనిపిస్తున్న అంశాలు మరో పక్షానికి రాజకీయం అనిపించడం సహజం. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సమూలంగా మార్చివేసి దాని స్థానంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీరామ్జీ పథకం మీద శాసనసభ సమావేశాల్లో చర్చించాలని సిద్ధరామయ్య ప్రభుత్వం నిర్ణయించుకుంది. కొత్త పథకంతో పేదలకు అన్యాయం జరుగుతుందని, రాష్ట్రాలపై అదనపు ఆర్థిక భారం పడి పంచాయతీలకు నిర్ణయాధికారం పోతుందని కాంగ్రెస్ వాదన. ప్రసంగ ప్రతులను ఆక్షేపించే అధికారం గవర్నర్కు లేదు. కేబినెట్ ఆమోదించిన ప్రతిని కాక తనకు నచ్చిన ఓ రెండు మాటలు వల్లించి సభ నుంచి వెళ్లిపోయిన గవర్నర్ మీద సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. కేరళలోనూ ఇవే దృశ్యాలు కనిపించాయి.
గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్ ప్రసంగాన్ని చదివారు. కానీ రెండు పేరాల్లో లేని వాక్యాలను చేర్చి ఉన్న వాటిని సరిదిద్ది ఆయా అంశాలను తనకు నచ్చినట్టుగా మార్చుకున్నారు. దీంతో ఆయన తీరుపై కేరళ సీఎం విజయన్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడి వల్లే తాను కన్నూరు విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ను పునర్నియమించాల్సి వచ్చిందన్నారు గవర్నర్. రాష్ట్ర ప్రభుత్వ విధానం చట్టబద్ధమే అయినా గవర్నర్ అనవసర రగడ చేస్తున్నారనే భావన నెలకొంది. గడిచిన కొన్నేళ్లలో ఇవన్నీ తీవ్ర వివాదాస్పదమయ్యాయి. విచక్షణాధికారాల వినియోగంలో న్యాయబద్ధత, నిష్పాక్షికతలకు సమాధి కట్టి ఏకపక్ష అహేతుక విధానాలకు గొడుగు పడుతున్న ప్రథమ పౌరుల తీరు కలవరపరుస్తోంది. రాజకీయ నిరుద్యోగుల పునరావాస కేంద్రాలుగా లోక్భవన్లు రూపాంతరం చెందడం మూలంగానే ఆ రాజ్యాంగ వ్యవస్థ ఔన్నత్యం మసిబారిపోతోంది. నిజానికి గవర్నర్ వ్యవస్థను భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి రాజ్యాంగ నిర్మాతలు గ్రహించారు. గవర్నర్ను రాష్ట్రపతి నియమించే విధానాన్ని కెనడా దేశ రాజ్యాంగం నుంచి సేకరించారు. భారత సమాఖ్య వ్యవస్థలో గవర్నర్ కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా, రాష్ట్రంలో రాజ్యాంగపరమైన అధిపతిగా రెండు సున్నితమైన సంక్లిష్టమైన పాత్రల్ని నిర్వహించాలి. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనాపరమైన ఆదేశాలు, నియామకాలు అన్నీ గవర్నర్ పేరు మీదే జరుగుతాయి. ఆర్టికల్ నూట అరవై ఎనిమిది ప్రకారం గవర్నర్ శాసనసభలో అంతర్భాగం. కేంద్ర ప్రభుత్వంలో ఒక పార్టీ కూటమి, రాష్ట్ర ప్రభుత్వంలో వేరొక పార్టీ కూటమి ఉన్న చోట గవర్నర్ వర్సెస్ సీఎం వార్ నడుస్తూనే ఉంది. ఇందుకు ఏ ఒక్క రాష్ట్రం కూడా మినహాయింపు లేదన్నట్లుగా ఏదో ఒక సందర్భంలో వివాదాలు బయటపడుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల బహిరంగంగా, మరికొన్ని చోట్ల లోలోన అసంతృప్తులు వస్తున్నాయి. నిజానికి రాజ్యాంగం ప్రకారం ఎవరి హక్కులు వారివే, ఎవరి బాధ్యతలు వారివే. అయితే వాటికి వారిచ్చే అన్వయింపులే అసలు సమస్యగా మారుతున్నాయి. జాకీర్ హుస్సేన్, సరోజినీ నాయుడు, శ్రీప్రకాష్, సుర్జిత్ సింగ్ బర్నాలా వంటి వారు గవర్నర్లుగా రాజ్యాంగబద్ధంగా సమర్థంగా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే రామ్లాల్, బూటా సింగ్, సిప్తేరాజీ, రమేష్ భండారీ గవర్నర్ పదవి గౌరవాన్ని పాతాళానికి దిగజార్చారు. కేంద్రం చేతుల్లో కీలుబొమ్మలై ప్రజాతంత్ర విలువలను మంటగలిపారు. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పద్నాలుగు మధ్య కేంద్రంలో ఏకపార్టీ పెత్తనం లేకపోవడంతో ఇలాంటి వివాదాలు సర్దుమణిగాయి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రంలో ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఉండడంతో వివాదాలు మళ్లీ తలెత్తసాగాయి. ఇటీవల తమిళనాడు, కర్ణాటక, అంతకుముందు కేరళ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లలో గవర్నర్లు నిర్వహించిన పాత్రపై పలు విమర్శలు వ్యక్తమయ్యాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో ఇలాంటి వివాదాలు తరచుగా తెరపైకి వస్తూ ఉండేవి. ముఖ్యమంత్రుల ఎంపికలో, శాసనసభలో బల నిరూపణకు ముహూర్తం నిర్ణయించడంలో గవర్నర్లు కేంద్రం ఆడమన్నట్లు ఆడేవారు. రోజువారీ ప్రభుత్వ విధి నిర్వహణలోనూ వారు తలదూర్చేవారన్న ఆరోపణలు వచ్చేవి. బిల్లులకు సకాలంలో ఆమోదం తెలపకుండా తొక్కిపెట్టేవారని, బిల్లులను ఉద్దేశపూర్వకంగా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపడం ద్వారా కాలయాపన చేసేవారని, రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ప్రతికూల వ్యాఖ్యలు చేసేవారని నిరసన వ్యక్తమయ్యేది.
గవర్నర్ నియామకంపై కేంద్ర గుత్తాధిపత్యాన్ని అంతం చేయాలని పంతొమ్మిది వందల ఎనభైలో జ్యోతిబసు నేతృత్వంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం గళమెత్తింది. నాడు వామపక్ష ప్రభుత్వంతో భారతీయ జనతా పార్టీ కూడా గొంతు కలిపింది. రాష్ట్ర శాసనసభ సూచించే జాబితా నుంచి ఒకరిని గవర్నర్గా నియమించాలని, గవర్నర్ నియామక అధికారం కేంద్రానికి కాకుండా అంతరాష్ట్ర మండలికి ఉండాలని డిమాండ్ చేసింది. అయితే ఇప్పుడు అధికారంలో ఉండడంతో ఉక్కుపాదం మోపుతోందన్న విమర్శలు వెల్లువెత్తాయి. రాష్ట్రపతి ఆమోదం ప్రకారమే గవర్నర్ల నియామకాలు, ఉద్వాసనలు అని పైకి చెప్పుకుంటున్న కేంద్ర ప్రభుత్వాల నిర్ణయం ప్రకారమే జరుగుతున్నదనేది వాస్తవం. ఇలాంటి కారణాలే కేంద్రానికి గవర్నర్లు ఏజెంట్లనే విమర్శలకు మూలం. విపి సింగ్ హయాం మొదలు పివి నరసింహారావు, వాజ్పేయి, మన్మోహన్ సింగ్ ప్రభుత్వాల వరకు ఇదే ఒరవడి. ఇప్పుడు నరేంద్ర మోడీ హయాంలోనూ అదే జరుగుతోంది. గవర్నర్లను అడ్డం పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వాలపై కేంద్రం పెత్తనం చేస్తోందని విపక్షాల వాదన. ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వాలను అస్థిరపరచడానికి కూలదోసే ప్రయత్నాలకు లోక్భవన్ వేదికగా మారిందనే ఆరోపణలు ఉన్నాయి. కేంద్రంలో అధికారం చెలాయించే పార్టీకి పూర్తి భిన్నమైన రాజకీయ పక్షం ఏదైనా ఒక రాష్ట్రంలో పాలనాధికారం పొందితే అక్కడి గవర్నర్ పరిస్థితి ఏమిటి? ఆయన పోషించే పాత్ర ఎలా ఉంటుంది? రాజ్యాంగ సభ సభ్యులుగా బి విశ్వనాథ్ దాస్ సంధించిన ప్రశ్నలివి. అటువంటి సందర్భాల్లో గవర్నర్లు హస్తిన ప్రభువుల సంకుచిత వ్యూహాల్లో పావులై రాష్ట్ర ప్రభుత్వాల పాలిట అపర సైంధవులుగా పరిణమిస్తారన్న సందేహంతో కావచ్చు ఆ కీలక అంశాన్ని ఆయన ఆనాడే లేవనెత్తారు. నూటికి నూరు పాళ్లు అది వాస్తవమేనని స్వతంత్ర భారత ప్రస్థానంలో అనేకమార్లు రుజువైంది. తాజాగా కర్ణాటక, తమిళనాడు గవర్నర్ల ధోరణులతో మరోసారి చర్చనీయాంశమవుతోంది.